తులసికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం మీకు చెబుతున్నాను అనండి అందరూ కూడా. స్వయముగా విష్ణుమూర్తి అందించిన తులసి మంత్రం ఇది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీం హ్రీం, క్లీం కాదు, ఐస్ క్రీమ్ కాదు, హ్రీం. హా యారాల వల్ల హా ఉంటుంది, హీ రాసి కింద రావద్దనమాట. హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ. దేవీ భాగవతంలో 25వ అధ్యాయంలో 9వ స్కంధంలో 9, 10 శ్లోకాల్లో ఈ మంత్రాన్ని విష్ణువు రచించిచ్చాడు. చాలా గొప్ప మంత్రం. రోజూ చేయకపోయినా తులసి పూజ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని అక్కడ జపం చేసి అప్పుడు తులసికో నమస్కారం చేసినా హారతిచ్చినా అఖండ ఫలితం ఇస్తుందిట.